Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ttd భారీ ఏర్పాట్లు చేస్తుంది. భక్తుల కోసం ttd సరికొత్త సౌకర్యం, పార్కింగ్ ప్రదేశాలు కనిపెట్టేందుకు స్కానింగ్ బోర్డుల ఏర్పాట్లు. ముఖ్యంగా తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో కీలకమైన గరుడ సేవ రోజు ప్రైవేటు వాహనాలను ttd కొండపైకి అనుమతించడం లేదు. ఈ క్రమంలో భక్తులు ఇబ్బంది పడకుండా ముందస్తు ప్రచారంతో పాటుగా భక్తుల కోసం ముఖ్యమైన ఏర్పాట్లు చేపట్టారు. దీనికోసం ttd ప్రభుత్వ అధికారులు అలిపిరికి సమీపంలో స్థలం సిద్ధం చేశారు. అక్కడ భారతీయ విద్యాభవన్, నెహ్రూ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాల గ్రౌండ్, వినాయక నగర్ క్వార్టర్స్, ఎస్వి వైద్య కళాశాల వినాయక నగర్ క్వార్టర్స్, ఎస్వి వైద్య కళాశాల మైదానంలో వాహనాలు నిలిపేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. అంతేకాదు, టూరిస్టు బస్సులకు జూ మార్గంలోని దేవలోక్ మైదానం, బైకుల కోసం బాలాజీ లింక్ బస్టాండ్ పరిధిలో పార్కింగ్ ఏర్పాటు చేస్తుంది ttd. పార్కింగ్ ప్రదేశాల వివరాలు, వాటికి చేరుకునే మార్గాల వివరాలతో రుయా, గరుడ కూడలి, బాలాజీ లింక్ బస్టాండ్ దగ్గర ttd క్యూఆర్ కోడ్స్ ఫ్లెక్స్లను ఏర్పాటు చేసింది. ఫ్లెక్స్లో ఉన్న ప్రదేశం దగ్గర మొబైల్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే లొకేషన్, రూట్ మ్యాప్ కనిపిస్తుంది. భక్తులు సులభంగా పార్కింగ్ ప్రదేశానికి వెళ్లేలా ఏర్పాట్లు చేశారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో అక్టోబర్ ఎనిమిదిన గరుడ సేవను తిలకించడానికి విచ్చేసే అసంఖ్యాక యాత్రికులను వాహన అనంతరం సురక్షితంగా తరలించడంలో భాగంగా ttd ఎవాక్యులేషన్ కమిటీని ఏర్పాటు చేసింది. తిరుమలలోని అన్నమయ్య భవన్లో జరిగిన బ్రహ్మోత్సవ ఏర్పాట్ల సమీక్షలో ttd అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య ప్రకటించారు. అక్టోబర్ ఎనిమిదిన గరుడ సేవ దర్శనం పూర్తయిన తర్వాత నాలుగు మాడవీధుల్లోని గ్యాలరీల్లోని భక్తులను సురక్షితంగా వారి సమీప బస్టాండ్ ప్రదేశాలను చేరుకునేందుకు వీలుగా ttd విజిలెన్స్ అధికారులతో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. మీరు ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకుంటూ భక్తులను సురక్షితంగా వారి వారి ప్రాంతాలకు చేరే ఏర్పాట్లు చేస్తారన్నారు. భక్తులకు తాము ఉన్న గ్యాలరీలకు దగ్గరగా ఉన్న బస్టాండ్ ప్రదేశాలు చేరేందుకు వీలుగా డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేయాలని ఆయన ఇంజనీరింగ్ అధికారులను సూచించారు. అనంతరం ఆయన సాంస్కృతిక కళా బృందాల కార్యక్రమాల గురించి చర్చించడంతో పాటు వాహన ఊరేగింపు సమయంలో గోశాల అధికారుల ఆధ్వర్యంలో నడిచే రథ, గజ, తురగ ఏర్పాట్లను, తీసుకోవాల్సిన జాగ్రత్తలను సంబంధిత అధికారులకు సూచించారు.